హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా కావ్య పార్థు వచ్చారు. ఈ సండే ఈ రోజంతా ఎలా గడిచింది అన్నది వీడియో అండి. మన తోటలోకి అయితే వచ్చాము. ఇది పచ్చిమిర్చి బంతి నాటం కదండి, తోట అయితే ఇలా ఉంది. తర్వాత మొన్న మీకు టమాటా తోట చూపించలేదండి, ఏటు వారని వేసాము. టమాటా చాలా బాగా పండింది. మా వారైతే వాళ్ళ ఫ్రెండ్స్తో ముచ్చట్లయితే ఆడుతున్నారు, గడ్డికి వస్తున్నాడు తమ్ముడు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మనం కూడా ఆవులు ఉన్నాయండి, ఆవులకి కొంచెం గడ్డి కోసుకుని పట్టుకెళ్ళి వేద్దాము. పార్దుకైతే ఆవుల్ని చూపిద్దాము. ఇదిగోనండి తమ్ముడు గడ్డి కోస్తుంటే కొడవలు అయితే తీసుకున్నాను. నాకు గడ్డి కోయటం రాదండి, కానీ ఏదో ఆవు కోసం ఒక గుప్పుడు గడ్డి అయితే కోద్దాము. ఎందుకంటే ఆవుకి ఇలా మన చేతితో కోసిన గడ్డి పట్టుకెళ్ళి వేస్తే చాలా మంచిది. పార్దు చేత వేయిందామని గడ్డి అయితే కోస్తున్నాను. మా వారు ఇక్కడ గడ్డి కోస్తుంటే తమ్ముడితో మాట్లాడుతూ ఉన్నారు. అయితే రైతులు మరి పొలం వచ్చినప్పుడు మంచి బట్టలు వేసుకోరు కదండి, వీడియో తీయొద్దు అన్నాడు తమ్ముడు. నేనే చక్కగా గడ్డి కోసి మా పార్థు చేత కట్ట కట్టించి మోపైతే మోస్తాను అన్నాడండి. అయితే కట్ట అయితే కడుతున్నాను. ఇలా మనం ఆవులకైతే గడ్డి వేద్దాము. అయితే ఈ తమ్ముడు వాళ్ళకి మకాం ఉందండి, చాలా బాగుంటుంది. మీకు మరో వీడియోలో చూపిస్తాను. ఇలాగైతే మోసుకుని వెళ్ళి ఆవుకైతే వేసామండి. చూసారా, ఈ పచ్చని పొలంలో చూస్తుంటే చాలా బాగుంది కదా. ఇదిగోనండి పుంగనూరు ఆవు అయితే ఉందండి. ఇది ఇప్పుడు పిల్ల పెట్టడానికి రెడీగా ఉంది. అంటే శివుడిదండి ఇది. ఈ ఆవుకి కొంచెం మన చేత్తో కోత గడ్డి వేయాలన్న ఆలోచనతో నేనే స్వయంగా గడ్డి అయితే కోసాను. బాగుందండి. దూడ పుట్టాక మీకు నేను వీడియో అయితే చేస్తాను. అయితే పార్థు చేత కూడా కొంచెం పెట్టించాను. ఇలా ఈ రోజంతా కూడా మేము ఈ తోటల్లో పచ్చని పొలంలో చక్కగా ఆడుకోవటం జరిగిందండి. అలానే మా పార్థు ఫ్రెండ్ అండి, వీడు అల్లరి చేస్తున్నాడని కట్టేశారట. మా పార్థుకి కొబ్బరి బొండాలంటే చాలా ఇష్టమండి. వాడు ఇంతున్నాడా 4-5 బొండాలు తాగుతాడండి. వాడికి బొండాలు కావాలట. నేనే పైకి ఎక్కి కొబ్బరి బొండాలని దింపుతాను అని చెప్తున్నాడండి. అయితే మరి ఎక్కువ అంటే అంతవరకు ఎక్కి నా వల్ల అయితే కాదు, అందట్లేదు అంటున్నాడండి. అయితే మన పక్క చేలో ఉన్న తమ్ముడు కొబ్బరి బొండాలైతే తీసి ఇచ్చాడండి మా పార్థుకి. వీడు 4-5 బొండాలైతే తాగాడండి. నమ్ముతారా? అందరికీ బొండాలు తాగటమే కాదండి, వీటి గుంజు కూడా కావాలని మరీ కొట్టించి మరీ తిన్నాడు. మా వారైతే గ్లాస్తో పట్టేస్తున్నారండి. నాకైతే బొండం పలంగా తాగటమే ఇష్టమండి. ఇదిగోనండి మా పక్క రైతు తమ్ముడు కొబ్బరి బొండాలు అయితే తీస్తున్నాడు. మా అమ్మాయి అల్లుడు గారు అందరూ వచ్చారని పాపం చెట్టు ఎక్కి మరీ కాయలైతే తీశాడండి. అవసరానికి మనకి తీసేవాళ్ళు కూడా ఉండాలి కదా. ఈ తమ్ముడికి మన పక్కనేనండి చేను వ్యవసాయం.
ఇక్కడే అన్ని రకాలు కూడా పండిస్తూ ఉంటారు. వారికి కూడా గేదెలు, ఆవులు అన్నీ ఉన్నాయండి. మనం ఒక వీడియో కూడా నేను తీస్తాను. ఇదిగోనండి పక్క సేను చామంతి తోట అయితే వేశారు, చాలా బాగుంది. మా పార్థు అయితే ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. వీడు ఒక క్షణం ఖాళీగా ఉండడండి, కుదురంటే ఉండదు, అంటే పరుగు పెడుతూనే ఉంటాడు, ఎక్కడ నడకైతే నడవడండి. ఈ తోట చూస్తుంటే చాలా బాగుంది. ఇంకా ముహూర్తం కూడా చేయలేదటండి, అందుకే పువ్వులు అయ్యి కొయ్యకూడదు, మనం మంచి రోజు చూసి ముహూర్తం చేస్తారు. చాలా బాగుంది కదా. మీకు చామంతి తోటలో, పువ్వుల తోటలో మీకు చూపించాలని నేను అనుకుంటూ ఉంటాను. కానీ మీరు ఎప్పుడూ కూడా మన బుజ్జి తోటలో వీడియోలు తప్ప ఇలాంటి వీడియోలే చూడరు. అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తేనే కదండి మనకి మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే చిన్న లైక్ ఇచ్చి బయటకు వచ్చేయండి. దీనివల్ల మన వీడియో 10 మందికి చేరుతుంది. ఇదిగోనండి తోట అయితే ఇలాగుంది. నేను బ్యాగ్ కట్టుకుని బయలుదేరుతున్నానంట. ఇప్పుడు మనం ఇసుక తిన్నెరలోకి వెళ్దామండి. అదేనండి గోదావరి ఇసుకలోకి వెళ్దాం. మా కావ్య పార్థు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మీరు కూడా చూస్తారని నేనైతే చిన్న వీడియో చేస్తున్నాను. ఈ ఆదివారం మాకు ఎంత హ్యాపీగా గడిచిందంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అయితే ఇవాళ మా కావ్య కెమెరామెన్ అండి, మా పార్థు నేను, మేము ముగ్గురు మాత్రమే వీడియోలో కనిపిస్తాము. మన వాళ్ళందరూ ఒక పక్కకైతే వెళ్ళిపోయారు. మా పార్థు అయితే ఇవాళ కబడ్డీ ఆడుతున్నాడండి. మరి ఎవరు గెలుస్తారో మనం చూద్దాము. ఇదిగోనండి రావులపాలెం, మాకు జొన్నాడ మయాన్న ఉందండి గోదావరి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి చాలా బాగుంటుంది. 2 బ్రిడ్జీలు ఉన్నాయండి మా గోదావరికి. ఇదిగోనండి మా కావ్య, మా అల్లుడి గారు, మా వారు, ఇంకా చాలామంది అయితే వస్తూ ఉన్నారు. సాయంకాలం కదండి, చక్కగా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. గోదావరి ఇసుకలో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కాసేపు ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇదిగోనండి 2 బ్రిడ్జీలు. ఈ బ్రిడ్జి ఒక బ్రిడ్జి పాత బ్రిడ్జి అండి, మా వారు పుట్టినప్పుడు ఇది వచ్చిందటండి. రెండవ బ్రిడ్జి ఏమోనండి మా చిన్నమ్మాయి పుట్టినప్పుడు కట్టారండి. మా పార్థుకి ఎంత హ్యాపీయోనండి. ఇక్కడ కబడ్డీ ఆడదాము రామమ్మ అన్నాడండి. కబడ్డీలో ఎవరు నెగ్గారో మీరే చూడండి. నిజంగా పిట్ట కొంచెం కూతగనం అంటారు కదండి, అలా అయిపోయిందండి నా పరిస్థితి. వాడు మనం ఏం చెప్పినా వినడండి, వాడు చెప్పిందే మనం వినాలి. కబడ్డీలోని చూడండి, వాడు కబడ్డీ కబడ్డీ అంటూ నన్నైతే కబడ్డీ అయితే ఆడించేశాడు. నిజంగా ఈ వాడి చేతిలో నేను ఓడిపోవటం అన్నది చాలా చాలా ఆశ్చర్యం అనిపించిందండి. మీరే చూడండి, పట్టుకున్నాను, వాడిని లాగుతుంటే నన్ను లాగి బిరి మీద చెయ్యి అయితే వేసేసాడండి. ఇంకేముంది, అవుట్. సరే నేను వెళ్ళినప్పుడన్నా నెగ్గుదామని నేను చాలా చాలా వాడిని, నా ఆలోచన ఏంటంటే అండి, ఈయన్ని గట్టిగా పట్టుకుని గిరగిరా తిప్పి బరిలోంచి లాక్కొచ్చేద్దాం అనుకున్నానండి. నా ప్లాన్ అంతా కూడా నిజంగా ఆడు ఏం ఆలోచించకుండానే ఆడాడు, కానీ నేనైతే ఆలోచించుకుని ఆడానండి. కానీ నన్ను ఎంత దారుణంగా ఓడించాడో చూడండి.
నిజంగా మనం పిల్లల ముందు ఓడిపోయినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా చూస్తూ ఉండండి, వాడు నన్ను ఎలాగైతే ఓడించాడో నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందండి. నేను ఒక్క చేత్తో పట్టుకుని వాడిని గిరగిరా తిప్పేయచ్చు, అలాంటిది అదిగోనండి వాడి చేతిలో ఎలా ఓడిపోయాను. బిరు చూసారా ఇక్కడ ఉంది, నేనైతే అక్కడ పడ్డాను. కనీసం ఒక చెయ్యన్నా తాగుదామన్నా లేకుండా పోయింది, అటువైపు పడిపోయింది. వాడు చూడండి ఎంత హ్యాపీగా ఉందో. నిజంగా వాడు నిజంగా హ్యాపీ, అంత హ్యాపీ అవుతాడని అనుకోలేదండి. అలా హ్యాపీ అయినందుకైనా నేను ఓడిపోవాలి అనుకున్నాను, కానీ నిజంగానే ఓడిపోయానండి. వాడు కర్రతో ఒక ఆట ఆడుతున్నాడండి. దాన్ని ఏమంటారో నాకైతే తెలీదు. భలే తిప్పుతున్నాడు, మీకు చూపిస్తాను. అయితే తన పేరు రాస్తాడటండి. ఇదంతా చక్కగా అలికి వెళ్ళాడు, గిర్రం తిరిగి వచ్చాడు. అయితే తన పేరు ఇసుకలో రాస్తాడట. చూడండి ఎలా ప్రిపేర్ అవుతున్నాడో. వాడికి ఎడం చేయి వాటమండి, ఆ చేస్తుంటే రాతలైతే రాస్తూ ఉంటాడు. వాడి పేరండి పార్థసారథి అండి. వాళ్ళ నాన్నగారికి ఇష్టమైన పేరు కృష్ణయ్య అని అర్జునుడు రెండు పేర్లు కలిసి ఉండాలన్న ఉద్దేశంతో పార్థసారథి అని పెట్టాడండి. అయితే ఇక్కడ పార్థు అని రాశాడు చూడండి, ఎంత బాగుందో. చిట్టు చిట్టు చేతులు కూడా వేశాడండి. ఇవన్నీ నేను ఏమీ చెప్పలేదని తనకు తానే చేసి అలా చేసుకుంటే నేనే వీడియో అయితే తీశాను. ఆ చేతులు వేయాలన్న ఆలోచన ఎలా వచ్చిందో చూడండి. మరి ఈ ఆట ఎక్కడ చూశాడో తెలియదండి. కర్ర కనిపిస్తే చాలండి ఇసుకలోకి వచ్చిన కాడి నుంచి ఇదే ఆట అండి. ఎన్నిసార్లునండి ఇలా మని గూటి బిళ్ళ ఆట. ఇది చిన్నప్పుడు కర్ర బిళ్ళ ఆడేవారు కదండి. ఆ ఆటలాగా ఒక బాటిల్ చూసి ఇలా కొడుతున్నాడండి. ఏటో మరి ఈ ఆటకి ఎక్కడ చూసాడో నాకైతే అర్థం కాలేదు. మా వాళ్ళైతే ఏవో మీటింగులు పెట్టుకుని ఉన్నారండి, ఏవేవో మాట్లాడుకుంటూ ఉన్నారు. మా కావ్యకి పార్దుకి ఇసుకలో ఇల్లులు కట్టాలటండి. కానీ ఇది పొడి ఇసుక, ఇల్లులు రావమ్మా అని చెప్తున్నాను. ఇంత పొడిగా ఉంటే గూడు కట్టడానికి అవ్వదు, తడిగా ఉండాలి అని చెప్తున్నాను. అదిగో చూడండి మా పార్థు కూడా ఇలా ఉంది, అయితే మనం తడిగా ఉన్న కాడికి వెళ్దాము అన్నారండి. చూడండి వాళ్ళు నాకైతే ముద్దులు ఇస్తున్నారు. ఎందుకంటే పట్టుదలగా నేనే తీసుకుని వచ్చానండి. వాళ్ళ నాన్నగారు అయితే టైం అయిపోతుంది అన్నారు, కానీ ఒక 5 నిమిషాల్లో వెళ్ళిపోదామని చెప్పి తీసుకొచ్చానండి. ఇసుకలో ఆడుకోవటం అంటే మా పార్థుకి కావ్యకి కూడా చాలా ఇష్టం. అలానే చాలామంది ఉన్నారు ఇసుకలో ఆడుకునేవారు. మీ చిన్నప్పుడు ఆడుకున్నారా? మేమైతే ఇసుక కనపడితే చాలండి ఇసుకలోనే పొద్దునుంచి సాయంకాలం వరకు ఉండేవాళ్ళం. మీ పిల్లలు ఎలా జరిగిందా నాకు కామెంట్లో తెలియజేయండి. అయితే ఇంకా ఉంది, వెళ్ళిపోకండి. ఇక్కడ శివుడి విగ్రహం ఉంది కదండి, అది కూడా చూద్దాము. ఇదిగోనండి కనిపించేదే రావులపాలెం మనకే. మా బుల్లి కృష్ణయ్య చూసారా, ఆ పైకి ఎక్కి దిగుతున్నాడండి. ఏమీ సపోర్ట్ లేదు, ఎక్కొద్దంటే వినడు. వాడికి ఎంత హుషారండి, అస్సలు ఒక్క నిమిషం కూడా కూర్చోడు. ఇక్కడ కృష్ణయ్యకండి కొలుములా కట్టి తామర పువ్వులు వేద్దామనుకున్నారో ఏంటో ప్లాన్ అండి, కానీ అది జరగలేదు. ఇక్కడ చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. అయితే గోదావరి వచ్చినప్పుడల్లా ఇది మునిగిపోతూ ఉంటుంది. మీకు చాలాసార్లు వీడియోలో చూపించడం కూడా జరిగింది. అదిగోనండి మా వాళ్ళు అయితే సెల్ఫీలు తీసేసుకుంటూ ఉన్నారు.
ఇక్కడ ఈ శివయ్య విగ్రహం చాలా బాగుంటుంది. మాకు ఈ గోదావరికే అందం వచ్చిందండి. కట్టింది ఎవరో కానీ చాలా హ్యాపీ కదా ఇలా ఉండటం. ఇదిగోనండి మా పాదు ఎక్కడుంటే అక్కడ కుక్క పిల్లలు అయితే కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ కుక్క పిల్లల్ని పెట్టిందండి. అవేమో మా పాదు చుట్టూ తిరుగుతున్నాయి. మేమైతే వాటిని ముట్టుకోవద్దు, అవి బయట తిరుగుతాయి కదా అని చెప్పి అంటున్నాము. అవి ఆడు పరిగెడుతుంటే వాడి వెనకాలే పరిగెడుతున్నాయి ఇవి. చాలా హ్యాపీ కదండి పిల్లలు ఇలా సరదాగా కాసేపు ఒక వారానికి ఒక్కసారైనా బయటకు తీసుకొచ్చి పిల్లల్ని ఆడిపిస్తూ మంచిదండి. అయితే ఇప్పుడు పిల్లలందరూ కూడా సెల్ ఫోన్లు పట్టుకుని వాటిల్నే చూస్తూ ఉన్నారు. అప్పుడప్పుడైనా ఇలా తీసుకొచ్చి పిల్లల్ని హ్యాపీగా కాసేపు గడుపుకోండి. మా బుల్లి కృష్ణయ్య అండి వినాయకుడిలాగా శివుడు ఒళ్ళో కూర్చున్నాడండి. అమ్మ అక్కడ కూర్చోకూడదు అంటే దిగిపోయాడు. నేను మరి చిన్ని బాబుని కదా, మరి వినాయకుడిని కూర్చోబెట్టుకున్నాడో శివుడు, ఏని కూర్చుంటే తప్పేటి అని అడుగుతున్నాడండి. వీడికి ఉన్న ఐడియాలు అంతా ఇంత కాదు, ఎక్కడో చూశాడటండి వినాయకుడు కూర్చోవటం. చక్కగా ఇన్ని ప్రశ్నలకి సమాధానం అయితే చెప్పలేకపోయాను. అయితే ఇక్కడ గుళ్ళోనండి స్పీకర్ వేశారండి, పాటలు వస్తున్నాయి. అందుకే ఇక్కడ వాయిస్ అయితే అవ్వలేదు, లేదంటే మా కన్నయ్య మాటలన్నీ కూడా మీకు వినిపిద్దును. చిట్టి చిట్టి మాటలు భలే మాట్లాడతాడండి వాడు. ఎక్కడా తొనకకుండా వాడు వేసే ప్రశ్నలకి సమాధానం కూడా మా దగ్గర ఉండదు ఒక్కొక్కసారి. అయితే స్పీకర్లో సౌండ్లో మరి మాటలు రావు కదండి. మేమైతే ఇలా ఈయన్ని దర్శనం చేసుకుని చక్కగా మేము ఇంటికి ప్రయాణం అయితే అవుతున్నాము. ఈ వీడియో మీలో హ్యాపీనెస్ ఇస్తుంది మీ పిల్లలకని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్రశాంతంగా ఉంది. ఇది రావులపాలానికి జొన్నాడికి మయాన్నున్న బ్రిడ్జి శివర ఉందండి మా జొన్నాల్లోని. మా పాదుకి ఏవో కోరికలు ఉన్నాయటండి, మరి చెవులో చెప్తున్నాడు నందికి. ఇక్కడ ఒక శివలింగం కూడా పెట్టారండి, చాలా బాగుంది కదా. గౌతమి గోదావరి నది ఒడ్డున ఇవన్నీ కూడా నాకు చాలా హ్యాపీనిస్తుంది. ఇక్కడికి రావటం అన్నా నాకు చాలా ఇష్టం అండి. ఎంత బాగున్నాయి కదా శివుడి విగ్రహం అంటే ఇక్కడే హైలైట్ అయ్యిందండి. ఇక్కడ ఒక గంట ఉందండి, ఆ గంటని ఎగిరి ఎగిరి ఎలా కొడుతున్నాడో చూడండి. మా శివయ్య ఒక నంది, తర్వాత శివలింగం ఎంత బాగుందో కదండి. ఇక్కడ మా పాదు ఎక్కాడు కదండి పైకి, అది కూడా అక్కడ నందిని పెడతారు కోసమండి. పెద్ద నందిని పెట్టడానికి ప్లాన్ అయితే వేస్తున్నారు, అందుకే ఇది కట్టారు. దీని కింద ఈ గంటను చూడండి ఎలా కొడుతున్నాడో మా పార్థు. ఈరోజు ఇవాళ మేము ఎంత హ్యాపీగా ఇవన్నీ చూస్తున్నాం, మీరు కూడా చూసి హ్యాపీ అవుతారని ఈ వీడియో చేయటం జరిగిందండి. అందమైన ఈ ఆదివారం ఇలా జరిగింది. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. బాయ్ చిట్టు తల్లులు, బాయ్ బాయ్. బాయ్ పార్థు.